రాయలసీమ ప్రాంతంలోని తంబాలపల్లి నియోజకవర్గం చెందిన కందుకూరు గ్రామం నడిబొడ్డున జనసేన పార్టీ జెండాను జన సైనికుల ఆధ్వర్యంలో గ్రామంలోని ప్రతి ఒక్కరూ ఒకటే జనసేన జెండా ఏర్పాటు చేయడం విశేషం. ఈ సందర్భంగా జనసేన జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి విచ్చేసిన జనసేన పార్టీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి మైఫోర్స్ మహేష్ జెండా ఆవిష్కరించడం జరిగింది. తదుపరి ఏర్పాటు చేసిన నియోజకవర్గ జన సైనికుల ఆత్మీయ సమావేశంలో పాల్గొన్న మైఫోర్స్ మహేష్.
జనసేన పార్టీ సిద్ధాంతం, పవన్ కళ్యాణ్ గారి ఆశయం ఒక గొప్పతనం ఇక్కడే తెలుస్తుంది. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడూ నమ్ముతారు. ఎంతో మంది మాజీ మంత్రులు, వేల కోట్లు ఉండేవాళ్ళు జనసేన పార్టీలో జాయిన్ అవుతామంటే వద్దు అంటారు ఆయన. ఏంది నమ్మకం, ఇంత పెద్ద పెద్ద లీడర్స్ వదులుకుంటున్నాడే, ఎట్లా పార్టీ డెవలప్ అవుతుంది అని ఆలోచించే మాలాంటి వాళ్ళకి కూడా ఇది ఒక సరైన ఎగ్జాంపుల్. సంక్రాంతి పండుగ రోజు వాళ్ళకి ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళకి ఫ్యామిలీస్ ఉంటాయి, పోయి ఎంజాయ్ చేయకుండా ఈరోజు నగేష్, మహేష్, అనిలు, శివ, అశోక్, మనోజు వీళ్ళందరికీ సహకరించిన కందుకూరు గ్రామ ప్రజలు, జనసేన సింపథైజర్స్, నిజంగా వీళ్ళ నలుగురిని మిమ్మల్ని నమ్ముకొని పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ పెట్టారని ఖచ్చితంగా నేను ఇప్పుడు భావిస్తున్నాను. భావించడం కాదు, మీరు ప్రూవ్ చేశారు. నేను ఖచ్చితంగా అనుకున్నాను, ఎందుకంటే పెద్ద పెద్ద నాయకులు, టీడీపీ వైసీపీలో ఉన్న నాయకులు చాలా మంది ఆయన అపాయింట్మెంట్ కోసం 2 రోజులు 3 రోజులు వెయిట్ చేసినా కూడా పవన్ కళ్యాణ్ గారు పట్టించుకోలే. ఎందుకు పట్టించుకోరు, ఎందుకు వీళ్ళని వద్దు అనుకుంటున్నారు అనుకునేవాడిని నేను. అంటే వాళ్ళందరూ కూడా ఒక 6-7 సీట్లు ప్రభావితం చేసి గెలిపించగల నాయకులు. అలాంటి వాళ్ళని ఎందుకు వద్దు అనుకుంటున్నారు పవన్ కళ్యాణ్ అనుకున్నాడు. పవన్ కళ్యాణ్ నిజాయితీ అయిన యువకులను కావాలనుకుంటున్నారు. శివ, నగేష్, అనిల్ లాంటి నాయకుల్ని, యువకుల్ని నాయకులు చేయాలనుకుంటున్నారు. ఇంకోటి, మా ఆడికి వస్తే పిల్లలు ఏమన్నా డైపర్లు వేసుకున్నారా? నాలుగో ఎన్నో క్లాస్ మీరు? ప్రైమరీ స్కూలా? ఇటు రండి, ఒకసారి రండి, దయచేసి రండి. ఇది మామూలుగా పిల్లసేన పిల్లసేన ఎవరు కూడా అంటా ఉంటారు. ఇటు రండి, నిమిషం రండి. మీరంతా 30 నియర్ టు 30 are 30 ఎబునే కదా. వీటికంటే పర్ఫెక్ట్ ఏజ్ ఉందా బాబా? భారతదేశానికి ఈరోజు ఎందుకు ఇంత గౌరవం ఉందంటే అత్యధిక శాతం యువత పవర్ భారతదేశంలో ఉంది కాబట్టి భారతదేశం ఇంత పవర్ఫుల్ గా కనిపిస్తుంది. అదే సింక్ చేస్తూ నేనేం చెప్తానంటే, ఇంత పెద్ద యువత శాతం జనసేన పార్టీలో ఉంది కాబట్టి రాష్ట్రంలో ప్రతి పార్టీలో ఉన్న నాయకులు ఈరోజు జనసేన వైపు చూస్తూ ఉన్నారు. భారతదేశంలోనే ఇప్పుడు ఎక్కువ ఎంపీ సీట్లు గెలిచిన పార్టీ వైఎస్ఆర్సీపీ, మనం ఒప్పుకోవాలి, పెద్ద పార్టీనే అది. కానీ అలాంటి పార్టీలో నుంచి బాలశౌరి చాలా గొప్ప క్యారెక్టర్ ఉన్న నేత, ఎంపీ గారు, అలాంటి వ్యక్తి ఈరోజు ఆ పార్టీని వదులుకొని జనసేనలోకి వస్తున్నారంటే అర్థమైంది, యువత జనసేనలో ఎక్కువ ఉంది, సో భవిష్యత్తు వీళ్ళదే అనేది ప్రతి ఒక్కరికి అర్థమైంది.
సో ప్రతి ఒక్కరు కూడా జనసేన బాట పడుతున్నారు. మరి ఇప్పుడు వచ్చే ఎలక్షన్స్ గురించి మాట్లాడితే పవన్ కళ్యాణ్ గారు ఏదైతే చంద్రబాబు నాయుడు గారిని దుర్మార్గంగా ఒక 14 ఏళ్ల ముఖ్యమంత్రి అనే ఒక సెన్స్ కూడా లేకుండా చిన్న చిన్న పిటి కేసులు లాంటి కేసుల్లో ఎత్తపోయి రాజమండ్రి సెంట్రల్ జైల్లో వేస్తే ఆ రోజు మాకు సీట్లు ఎన్ని వస్తాయి, మాకు ఓట్లు ఎన్ని వస్తాయని ఆలోచించకుండా కేవలం మానవత్వంతో అంత పెద్ద వ్యక్తిని, ఒక మాజీ ముఖ్యమంత్రిని జైల్లో వేయడం కరెక్ట్ కాదని మా స్వార్థం ఆలోచించకుండా, జనసేన పార్టీకి ఏం చేయాలో ఆలోచించకుండా కేవలం మానవత్వం కోసం ఒక మనిషి ఆపదలో ఉన్నప్పుడు అతనికి నిలబడాలనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు జైలు ముందు పొత్తు ప్రకటించారు. దీంట్లో ఎటువంటి స్వార్థం లేదు. అందరూ చెప్తా అంటారు ప్యాకేజ్ ఇస్తారు, ప్యాకేజ్ ఇస్తారని, పళ్ళు రాలగొట్టాలి ఒక్కొక్కరికి. ఈ రోజు కేటీ రామారావు గారు గత ఎన్నికలు టీడీపీ ఎన్నికల్లో మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు షర్మిల టిఆర్ఎస్ ని కాంగ్రెస్ లోకి విలీనం చేయమంటే మీరు కూడా చిరంజీవి గారి లాగా ఏమి కండిషన్స్ పెట్టకుండా, ఏమి ఎక్స్పెక్ట్ చేయకుండా పార్టీలోకి కలపండి అని అడిగారు.